అందరికీ ప్రైజ్ ది లార్డ్. ఈరోజు మనము ఆత్మీయ ప్రోత్సాహం, Spiritual Encouragement అనే ఈ యొక్క మెడిటేషన్లో మనం కొన్ని వాక్యాలు మనము చూస్తాము. జీవిత ప్రయాణంలో మనం కొన్నిసార్లు సందేహాలను, బలహీనతలను మరియు భయాలను ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఆ సమయంలో దేవుని వాక్యము మనకు దీపస్తంభంలా దారి చూపిస్తుంది. కీర్తనలు 119వ కీర్తన 105వ వచనంలో మనం ఏం చూస్తాము? నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది అనేసి దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు మనకిచ్చిన వాగ్దానాల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మనకు భయం గల ఆత్మను కాదు కానీ శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను. 2వ తిమోతి 1వ అధ్యాయము 7వ వచనంలో చూస్తాము. మీరు బలహీనంగా ఉన్నప్పుడు ఆయన మాటలను గుర్తించుకోండి. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని 2వ కొరింథీయులకు 12వ అధ్యాయము 9వ వచనంలో చూస్తాము. మీ పోరాటాలు వైఫల్యాలకి సంకేతం కాదు, కానీ మీ ద్వారా దేవుని శక్తి ప్రకాశించడానికి దేవుడిచ్చిన ఒక అవకాశంగా మనము భావించాలి. మీరు ఎదుర్కొంటున్న ఏ సవాలైనా కూడా ఆయన నియంత్రణకు మించినది కాదని నమ్మాలి. పరిశుద్ధ గ్రంథం ఇలా చెప్తుంది, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనం. కాబట్టి ధైర్యంగా ఉండండి, మీరు ఒంటరిగా లేరు, దేవుడు మీతో ఉన్నాడు. మీకు మార్గదర్శిగా, మీకు సరైన మార్గాన్ని చూపించే దేవుడిగా ఆయన మిమ్మల్ని బలపరుస్తూ ఉంటాడు. ఆయన మీకు ఇచ్చిన శక్తియు మరియు ప్రేమలో నడవండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.